ముస్లింలు నలుగురిని వివాహం చేసుకోవడానికి వాళ్ళ మతాచారం ఒప్పుకుంటుంది. అయితే అదే మతాచారం ఏం చెప్తుందంటే, ఊరికినే గబక్కం చేసేసుకునే హక్కు కాదు మగవాడికి ఇచ్చినటువంటిది. మొదటి భార్య ఎవరైతే పెళ్లి చేసుకున్న భార్య ఆమె సంతృప్తి చెంది ఇతని ఆర్థిక పరిస్థితి కానీ, ఇతని పోషణ సామర్థ్యం కానీ, ఇతని ఆరోగ్యపరమైనటువంటిది కానీ, తనతో సంసారం చేసే పద్ధతి కానీ, వీటన్నిటి ద్వారా ఇతను ఇంకొకళ్ళని చేసుకున్నా పోషించగలడు ఇద్దరిని అని అంగీకరించాలి. ఆ ఇద్దరికితో మళ్ళీ ఆమెతో కూడా కాపురం చేశాక వాళ్ళిద్దరూ ఒప్పుకుంటే మూడో పెళ్ళి, వాళ్ళ ముగ్గురు ఒప్పుకుంటే నాలుగో పెళ్ళి. ఇది వాళ్ళ మత సంప్రదాయ ప్రకారం ఉన్నటువంటి విధానమే. అయితే ఇది ఒప్పుకోకపోయినా సరే చేసేసుకుంటారు. అక్కడ మత పెద్దలతో అవసరమైతే హడావిడి జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ముస్లిం పర్సనల్ లా ప్రకారం పురుషుడి బహుభార్యత్వానికి అనుమతి ఉంది అంటూ Kerala high court ఒక సంచలనాత్మకమైన తీర్పిచ్చింది. మొదటి భార్య బతికుండగా చేసుకునే రెండో పెళ్లిని గుర్తించాలంటే అధికారులు కొన్ని నిబంధనలు పాటించమని ఆదేశించింది. ఆ పెళ్లిని రిజిస్టర్ చేసే ముందు మొదటి భార్య అంగీకారం తప్పనిసరి అని చెప్పింది. అది ఉందో లేదో పరిగణలోకి తీసుకోమని ఆదేశించింది. ఇట్లాంటి సందర్భాల్లో మతాచారాలు సెకండరీ, రాజ్యాంగ హక్కులే సుప్రీం అంటూ జస్టిస్ పివి కున్హికృష్ణన్ తాజా తీర్పులో చెప్పుకొచ్చారు.